ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము మీరు బ్రతికి అభివృద్ది నుంది యహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దాని స్వాధీనపరుచుకున్నట్లు నేడు నేను నీకాజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునవలను మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలోనున్నది తెలుసుకున్నటకు నిన్ను నిమిత్తమును అరణ్యములో ఈ నలువది సంవత్సరములు నీ దేవుడైన యహోవా నిన్ను నడిపించిన మార్గమంతటినీ జ్ఞాపకము ఆహారము వలననే గాక ఎహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగు చేసి నీవేగాని నీ పితరులే గాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించను ఈ నలువది సంవత్సరములు నీవు వేసుకుని బట్టలు పాతగిళ్లలేదు నీ కాలు వాయలేదు ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించనో అట్లే నీ దేవుడైన యహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకుని ఆయన మార్గములలో నడుచుకున్నట్లును ఆయనకు భయపడునట్లును నీ దేవుడైన యహోవా ఆజ్ఞలను గైకొనవలెను నీ దేవుడైన యహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును అది నీటి వాగులను లోయలలో నుండి కొండలలో నుండి పారు ఓటలను అగాధ జలములను గల దేశము అది గోధుమలు ఎవలు ద్రాక్ష చెట్లు అంజూరపు చెట్లు దానిమ్మ పండ్లను గల దేశము ఒలివ నూనెయు తేనెయు గల దేశము కరువు అనుకోనకుండా నీవు ఆహారము తిను దేశము అందులో నీకు ఏ లోపముండదు అది ఇనుపరాళ్లు గల దేశము దాని కొండలలో నీవు రాగి త్రవ్వి తీయవచ్చును నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను విధులను కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యహోవాను మరచి కడుపార తిని మంచి ఇండ్లు కట్టించుకుని వాటిలో నివసింపగా నీ పశువులు నీ గొర్రె మేకలను వృద్ది అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతయు వర్దిల్లినప్పుడు నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యహోవాను మరచదవేమో తాపకరమైన పాములను తేళ్లును కలిగి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యములో ఆయన నిన్ను నడిపించను రాతి నుండి నీకు నీళ్లు తెప్పించెను తుదకు నీకు మేలు చేయవలనని నిన్ను అణచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యమున నిన్ను పోషించను అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఇంత భాగ్యము మాకు కలుగజేసినని అనుకుందిరేమో కాగా నీ దేవుడైన యహోవాను జ్ఞాపకము చేసుకునవలను ఎలైనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకున్నట్టుకై మీకు సామర్థ్యము కలుగ చేయవాడు నీవు ఏమాత్రమైనను నీ దేవుడైన యహోవాను మరచి ఇతర దేవతలను అనుసరించి పూజించి నమస్కరించిన ఎడల మీరు నిశ్చయముగా నశించిపోదురని నేడు మిమ్మను గూర్చి నేను సాక్ష్యము ఉన్నాను నీ ఎదుట నుండకుండా ఎహోవా నశింపజేయుచున్న జనములు వినకపోయినట్టు మీ దేవుడైన యహోవా మాట మీరు వినకపోయిన ఎడల మీరును వారి వల్లనే నశించెదరు